హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే ముత్యాలుకి హాస్పిటల్లో కిడ్నీ ఇచ్చింది రేణుక కాదు రూప అన్న నిజాన్ని ప్రతాప్ ముందు గౌతమ్ బయట పెట్టగానే రేణుక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకు అంటే రూపని పెళ్లి చేసుకోవాలి, ఎలాగైనా రూపని సొంతం చేసుకోవాలి అనే ఆశతో గౌతమ్ ఇక ప్రతాప్ దగ్గర మార్కులు కొట్టేయాలని ప్రతాప్ ముందు ఇక అమాయకుడిలా నటిస్తూ రూప గురించి బయట పెట్టడంతో రూప వైపు కోపంగా చూస్తూ ఉంటాడు ప్రతాప్. మరి నిజంగా రూప గురించి ప్రతాప్ ముందు గౌతమ్ బయట పెట్టాడు కాబట్టి రేణుక కిడ్నీ ఇవ్వలేదన్న విషయం ముత్యాలకి కూడా తెలిసిపోతుందా? మరి గౌతమ్ చెప్పగానే ప్రతాప్ రూపని ఏ విధంగా శిక్షించబోతున్నాడు? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రాజు రూపకి ఫోన్ చేస్తాడు. అమ్మాయి గారు మిమ్మల్ని చూడాలని ఉంది, మీతో మాట్లాడాలని ఉంది అమ్మాయి గారు అని అంటూ ఉంటే, నాకు కూడా అలాగే ఉంది రాజు. అమ్మని ఎన్ని రోజుల తర్వాత కలిశాను కదా, చాలా సంతోషంగా అనిపించింది, అదేవిధంగా బాధ కూడా అనిపించింది రాజు అనగానే, బాధపడడం ఎందుకు అమ్మాయి గారు, అమ్మగారు ఎక్కడ ఉన్నారో తెలియదు, ఇన్ని రోజుల తర్వాత తిరిగి వచ్చారు, సంతోషపడాల్సింది పోయి మీరెందుకు బాధపడుతున్నారు అని రూపని రాజు అడుగుతూ ఉండగా రూప ఇలా అంటూ ఉంటుంది. అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో నాకు చిన్నప్పటి నుంచి తెలియదు రాజు. అమ్మ చేత గోరుముద్దలు తినిపించుకోవాలని, అమ్మ ఒడిలో జోలపాట పాడుతూ నిద్రపోవాలని ఎన్నెన్నో కలలు కన్నాను రాజు. అలా అమ్మ కనిపించిందో లేదో నాన్న పంతం, అమ్మ ప్రేమ ఉన్నా సరే నాన్న మాత్రం అమ్మని అర్థం చేసుకోవట్లేదు. వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో పక్కన పెడితే అమ్మని గట్టిగా హగ్ చేసుకొని అమ్మ అని పిలవాలని అనిపించింది రాజు. కానీ నాన్న మాత్రం అమ్మ నీడ తగిలితేనే పాపం అన్నట్లుగా అమ్మ నుంచి నన్ను దూరంగా లాక్కెళ్ళిపోయారు. అమ్మ ఎంత బాధపడి ఉంటుందో కదా రాజు అనగానే, అవునమ్మాయి గారు, పెద్దయ్య గారిని పెద్దమ్మ గారిని కలవకుండా చేసింది ఆ విజయాంబిక అని ఈ విధంగా రాజు అంటూ ఉంటే, అవును రాజు, ఒకసారి నేను కూడా చూశాను. ఆస్తి కోసం నాన్ననే సొంత తమ్ముడినే చంపాలనుకుంది ఆ విజయాంబిక. అలాంటిది అమ్మా నాన్న మధ్యలో ఏ గొడవ పెట్టి వాళ్ళని విడదీసిందో ఏమో కానీ నాన్న అప్పటి నుంచి అమ్మని నమ్మడం లేదు, అమ్మని అర్థం చేసుకోవడం లేదు. అమ్మ ఎప్పుడు నాన్న కావాలని కూతురు కావాలని అని చెప్పి మమ్మల్ని నీడలా వెంటాడుతూనే ఉంది. కానీ నేను ఎప్పుడూ అమ్మ అని తెలుసుకోకపోయాను రాజు అని ఈ విధంగా రూప బాధపడుతూ ఉంటే, అన్నీ సర్దుకుంటాయి అమ్మాయి గారు, అన్నీ చక్కబడతాయి అమ్మాయి గారు. ఇక అమ్మగారు పెద్దయ్య గారు మీరు అందరూ కూడా కలిసి ఉండే రోజు దగ్గరలోనే ఉంది అని ఈ విధంగా రాజు అంటూ ఉంటాడు. అమ్మాయి గారు మిమ్మల్ని చూడాలని ఉంది, ఎలా అమ్మాయి గారు అని అంటూ ఉంటే నాకు కూడా చూడాలని ఉంది రాజు, కానీ ఎలా అని చెప్పి అంటూ ఉంటే సరే అమ్మాయి గారు పడుకోండి, గుడ్ నైట్ అని చెప్పి రాజు ఇక ఫోన్ కట్ చేస్తాడు. వెంటనే ఇకపోతే రాజు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఎలాగైనా అమ్మాయి గారిని కలవాలి, అమ్మాయి గారితో మాట్లాడాలి, అప్పుడే నా గుండెలో ఉన్న భారం కాస్త దిగిపోతుంది అని చెప్పి రాజు అనుకుంటూ ప్రతాప్ ఇంటికి బయలుదేరతాడు. ఇకపోతే రాజు వచ్చి ఇంటి ముందు నించొని పైన రేణుక మాత్రం అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. రేణుక కంట పడకుండా రాజు ఇక లోపలికి వెళ్ళాలని చెప్పి వస్తూ ఉంటాడు. దొంగచాటుగా రాజు ఇక ఇంట్లోకి ప్రవేశించడం చూసిన విజయాంబిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వీడేంటి ఇక్కడికి వస్తున్నాడు, రూప దగ్గరికి కదా, కొంపదీసి రూపని లేపుకెళ్ళిపోతాడా ఏంటి, ఈ విషయం వెంటనే తమ్ముడితో చెప్పాలి అని చెప్పి తమ్ముడు తమ్ముడు అని చెప్పి విజయాంబిక పరిగెత్తుకుంటూ ప్రతాప్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఈలోపు రాజు ఇక రూప గదిలోనికి వెళ్ళి డోర్ పెట్టేస్తాడు. వెంటనే తమ్ముడు నీకొక విషయం చెప్పాలి, ఆ రాజుగాడు వచ్చాడు తమ్ముడు అనగానే ఒక్కసారిగా ప్రతాప్ షాక్ అయిపోతాడు. ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు, ఆ రాజు ఇక్కడికి రావడం ఏంటి అని అంటూ ఉంటే ఈలోపు గదిలోనికి వెళ్ళిన తర్వాత రూప రాజును చూసి ఏంటి రాజు నువ్వు ఇలా వచ్చావు, ఎవరైనా చూస్తే అని అంటూ ఉంటే ఏమో అమ్మాయి గారు అదంతా నేను ఆలోచించలేదు, మిమ్మల్ని చూడాలనిపించింది, మీతో మాట్లాడాలనిపించింది, ఒక్క నిమిషం కూడా ఉండలేకపోయాను, వచ్చేసాను అమ్మాయి గారు అని చెప్పి రాజు ఇక రూపని దగ్గరికి తీసుకొని గట్టిగా హగ్ చేసుకుంటాడు. వెంటనే విజయాంబికతో ప్రతాప్ ఇలా అంటూ ఉంటాడు, అయినా ఆ రాజు ఇక్కడికి వచ్చే ధైర్యం ఎందుకు చేస్తాడులే అక్క అని అంటూ ఉంటే నా కళ్ళతో నేను చూశాను తమ్ముడు అనగానే అవునా ఎక్కడా అని చెప్పి అంటూ ఉంటే రూప గదివైపు వెళ్ళాడు అనగానే కొంపతీసి రూపకిని లేపుకుపోతాడా ఏంటి తమ్ముడు అని చెప్పి అనగానే ఒక్కసారిగా ప్రతాప్ షాక్ అయిపోతాడు. పదక్క వెళ్దామని చెప్పేసి రూప గదివైపు విజయాంబిక అలాగే ప్రతాప్ ఇద్దరు కూడా వస్తూ ఉంటారు. గదిలో రూపారాజు హక్ చేసుకొని ఉండడం చూసి ఒక్కసారిగా ప్రతాప్ షాక్ అయిపోతాడు. రూప రాజు చేయి గట్టిగా పట్టుకుంటుంది. ఏంట్రా నీకు ఎంత ధైర్యం, మేము ఇంట్లో ఉండగానే నువ్వు నా కూతురు గదిలోకి దూరతావా, ఎంత ధైర్యం నీకు అని చెప్పగానే అది కాదు పెద్దయ్య గారు, నేను అమ్మాయి గారితో మాట్లాడాలని వచ్చాను అంతే, మీరు తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు అనగానే నువ్వు ఎందుకు వచ్చావో మాకు తెలుసురా, నువ్వు రూపని తీసుకుని వెళ్ళిపోవడానికి వచ్చావని నాకు తెలుసు అని విజయాంబిక అంటూ ఉంటుంది. విజయాంబిక గారు మాటలు సరిగ్గా రానివ్వండి అనగానే ఏంట్రా మా అక్క మీదే నోరు లెగుస్తుందా అని చెప్పి ప్రతాపిక గట్టిగా రాజును పట్టుకొని కొట్టేస్తాడు. మెడపట్టి బయటకు గెట్టేసి డోర్ పెట్టగానే రూప వైపు చూస్తూ ఉంటే రూప ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళి పడుకుంటుంది. ఇకపోతే చూసావా తమ్ముడు, అదే నేను సమయానికి చూడకపోతే ఈరోజు రూప ఖచ్చితంగా ఆ రాజుగాడితో లేచిపోయేదే అనగానే అక్క నా కూతురు అలాంటిది కాదు, నా కూతురు గురించి తప్పుగా మాట్లాడొద్దు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటాడు ప్రతాప్. సరే తమ్ముడు అని చెప్పేసి ఇక రూప గదిలోనికి వెళ్ళిపోతుంది కాబట్టి విజయాంబిక కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయిన తర్వాత ప్రతాప్ మాత్రం ఆలోచిస్తూ ఉంటాడు. రూప నిజంగా రాజుతో వెళ్ళిపోవాలనుకుందా అని ఆలోచిస్తూ, చా నా కూతురు అలాంటిది కాదు, తనది నా రక్తం, నా రక్తం పంచుకుపుట్టిన నా కూతురు ఎప్పటికీ అలా చేయదు అని ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. ఇకపోతే రాజు మాత్రం చాలా బాధపడుతూ ఇంటికి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక గౌతమ్ మాత్రం రూపాకి అలాగే రాజుకి లైన్ క్లియర్ అయిపోతే రూపని సొంతం చేసుకోవాలి అనుకుంటాడు కాబట్టి ముత్యాలకు కిడ్నీ ఇచ్చింది రూప అని గౌతమ్కి తెలుసు కాబట్టి ఎలాగైనా ఆ విషయాన్ని ప్రతాప్ ముందు బయటపెట్టి ప్రతాప్ దగ్గర సింపతి కొట్టేయాలని గౌతమ్ ఆలోచిస్తూ ఉంటాడు. రేణుక గురించి ఏమైపోతే మనకెందుకు, నాకు కావాల్సింది రూప, రూప గురించి నేను చూసుకోవాలి. లేకపోతే రాజు గురించి ఆలోచిస్తూ రేణుక గురించి ఆలోచిస్తూ కూర్చుంటే నాకు ఎప్పటికీ కూడా పని జరగదు అని చెప్పి ఈ విధంగా ఫిక్స్ అయిపోయి వెంటనే ఇక ఉదయాన్నే గౌతమ్ రూప వాళ్ళ ఇంటికి వస్తాడు. గౌతమ్ని చూసి విజయాంబిక మాట్లాడడానికి వెళ్తూ ఉంటే ప్రతాప్ అక్కడే ఉండడంతో ఆగిపోతుంది. ఇక వెంటనే అంకుల్ మీతో కొంచెం మాట్లాడాలి అనగానే ఏ విషయం అని అంటూ ఉంటాడు. ప్లీజ్ అంకుల్ కొంచెం టైం వేయండి, ఒక్క విషయం మీతో మాట్లాడాలి అనగానే ఏంటో చెప్పు అని అంటూ ఉంటాడు. వెంటనే ఇక అంకుల్ ముత్యాలకి కిడ్నీ ఇచ్చింది రేణుకని మీరు అనుకుంటున్నారు కదా అనగానే అనుకోవడం ఏంటి, రేణుకనే కదా కిడ్నీ ఇచ్చింది అని విజయాంబిక అంటూ ఉంటుంది. కాదంటే మీరు తప్పుగా పడుతున్నారు, తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, మీకు ఎవరు తప్పుగా చెప్పారు, కానీ రూపనే ముత్యాలకు కిడ్నీ ఇచ్చి కాపాడుకుంది అనగానే ఒక్కసారిగా ప్రతాప్ షాక్ అయిపోయి రూపని పిలిచి నిలదీస్తాడు. విషయం బయటపడడంతో మరి ముత్యాలకి కూడా రేణుక కిడ్నీ ఇవ్వలేదని, కిడ్నీ ఇచ్చింది రూపనే అన్న సంగతి తెలిస్తే ముత్యాలు రూపని అర్థం చేసుకోగలుగుతుందా?